For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.
బేసికల్గా అది మా గ్రాండ్ ఫాదర్ మా గ్రాండ్ ఫాదర్ చిన్నప్పటి నుంచి is panchayat president ఉండేవారు. So he is very fond of the I A S officers and all. So బేసికల్గా his nurturing, ఆయన చెప్పడం వల్ల చిన్నప్పటి నుంచి I got used to these.
A age నుంచి?
From very very young, very childhood age నుంచి అతను మా గ్రాండ్ ఫాదర్ చెప్పేవాళ్ళు.
ఉమ్.
సో దానివల్ల ఇంట్రెస్ట్ వచ్చింది. So twenty nineteen passed out అయినాక జాబ్ వచ్చినా కూడా I didn't take it up.
Um.
So వెంటనే యూపీఎస్సీ ప్రిపరేషన్కి వచ్చాను.
ఉమ్.
అండ్ దాంతోపాటు ప్యారలల్గా గ్రూప్ వన్ సర్వీసెస్కి కూడా నోటిఫికేషన్ వచ్చినప్పుడు దానికి కూడా ప్రిపేర్ అయ్యాను.
యూపీఎస్సి ప్రిపరేషన్ అనుభవాలు చెప్తారా?
యూపీఎస్సీ ట్వంటీ నైన్టీన్లో స్టార్ట్ చేశాను.
ఉమ్.
అండ్
ఆ ఏడే మీరు కంప్లీట్ చేశారు ఎడ్యుకేషన్.
కంప్ ఎడ్యుకే పాస్డ్ అవుట్ అవ్వగానే twenty nineteen July first start చేశాను U P S C preparation. And first year నేను ప్రిలిమ్స్ ట్వంటీ ట్వంటీలో రాశాను. ప్రిలిమ్స్ ట్వంటీ ట్వంటీ అక్టోబర్లో జరిగింది, అది కోవిడ్ వల్ల. సో ఆ ఇయర్ నేను క్లియర్ చేయలేకపోయాను. సో మళ్ళీ ట్వంటీ ట్వంటీ వన్లో రాశాను. ఆ ఇయర్ క్లియర్ చేశాను. మెయిన్స్ రాశాను twenty twenty one mains, but ఆ ఇయర్ మెయిన్స్ క్లియర్ చేయలేకపోయాను. Then twenty twenty టూలో రాశాను. ఆ ఇయర్ ప్రిలిమ్స్లో సీసాట్ క్లియర్ చేయలేదు. ట్వంటీ ట్వంటీ త్రీ బ్రేక్ తీసుకున్నాను. ట్వంటీ ట్వంటీ ఫోర్ మళ్ళీ ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్ రాశాను. Twenty twenty four mains U P S C అవ్వగానే twenty twenty four group one mains వచ్చింది. సో అట్లా వెంట వెంటనే ఆ మెయిన్స్ ఈ మెయిన్స్ ఉండడం వల్ల కొంచెం హెల్ప్ అయింది సార్.
ఉమ్. తెలంగాణ ఇష్యూస్ కోసం ఎట్లా మీరు, అంటే Telangana economy, Telangana history, geography ఇవన్నీ కూడా ప్రధాన అంశాలే సిలబస్లో.
అవును సార్.
వీటి కోసం ఏ- ఎలా మీరు ఫోకస్ పెట్టారు?
బేసికల్గా తెలంగాణ ఇష్యూస్ అవి వాటికి యాక్చువల్గా చెప్పాలంటే కొంచెం ఇంగ్లీష్ మీడియంలో బుక్స్ కొంచెం సోర్స్ మెటీరియల్స్ కొంచెం తక్కువ ఉన్నాయి.
ఉమ్.
సో నేను తెలుగు మీడియం బుక్స్ చదివాను. కొంచెం అర్థం కాకపోయినా కూడా గూగుల్ ట్రాన్స్లేట్ చేసుకొని చదవడం జరిగింది. అండ్ కొన్ని దొరికిన సోర్సెస్లోనే తీసుకొని మల్టిపుల్ టైమ్స్ చదవడం జరిగింది. అండ్ తెలుగు అకాడమీ కూడా ఫాలో అయ్యాను. అండ్ ఈ Telugu I mean sorry Telangana issues or Telangana economy చదివేటప్పుడు మనం ఇండియన్ ఎకానమీకి రిలేట్ చేసుకుంటూ ప్యారలల్గా చదివితే it will be little easy అండి, it will be little easy.
అవును.
So అలా చేయడం జరిగింది. అండ్ తెలంగాణ మూమెంట్కి there are multiple books ఉన్నాయండి. పిఎన్ఆర్ పబ్లికేషన్స్ అయినా అవ్వచ్చు, లేకపోతే వి ప్రకాష్ గారి బుక్ అయినా ఉండొచ్చు. సో కంప్లీట్గా చదవడం వల్ల అండ్ రిలేట్ చేసుకోవడం ఇంపార్టెంట్. సో ఒక క్రొనాలజీలో చదివి దాన్ని రిలేట్ చేసుకోవడం ఇంపార్టెంట్, అర్థం చేసుకోవడం ఇంపార్టెంట్. అండ్ మోర్ ఓవర్ ఈసారి గ్రూప్ వన్ మెయిన్స్లో అడిగింది తెలంగాణ మూమెంట్ పేపర్ సిక్స్, దాంట్లో ఎక్కువ అనలిటికల్గా అడిగారు. సో స్పెసిఫిక్ టాపిక్గా కాకుండా కూడా అనలిటిక్గా అడగడం జరిగింది. సో దానివల్ల మోర్ అనాలిసిస్ చేసి రాశాను. సో అది హెల్ప్ అయింది.
R C Reddy I A S study circle coaching అనేది మీకు ఏ విధంగా హెల్ప్ అయిందండి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే it was more friendly అండి. ఫ్రెండ్లీ ఎన్వైరన్మెంట్ ఉండే and I could able to get all the access all the access to the classroom modules and all, and especially the material. చెప్పినట్టు గ్రూప్ వన్ కొంచెం మెటీరియల్ కొంచెం మనకి సోర్స్ మెటీరియల్ సోర్స్ కొంచెం తక్కువే. ఎస్పెషల్లీ ఇంగ్లీష్ మీడియంలో మెటీరియల్స్ కొంచెం తక్కువ ఉన్నాయి. అండ్ ఆ మెటీరియల్ అయితే నోట్స్ చేసుకోవడంలో చాలా హెల్ప్ చేశారు అండ్ స్ట్రీమ్ లైన్ చేశారు. ఎస్పెషలీ the preparation ప్రాసెస్ని స్ట్రీమ్ లైన్ చేయడంలో చాలా హెల్ప్ హెల్ప్ చేశారు.
ఆర్సి రెడ్డి ఇన్స్టిట్యూట్లో కోచింగ్ ప్రాసెస్లో ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ అన్నారు, అది ఎలాగా?
ఫ్రెండ్లీ it's మనం ఫ్యాకల్టీ ఎస్పెషల్లీ ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ అంటే ఫ్యాకల్టీ ఎప్పుడైనా ఎట్లా అయినా రీచ్ అవ్వచ్చు అండ్ అది అడిగిన డెఫినెట్గా సార్, డెఫినెట్.
ఫ్యాకల్టీ ఎప్పుడు అందుబాటులో ఉంటారా?
ఫ్యాకల్టీ ఈవెన్ వాళ్ళు బిజీ ఉన్నప్పుడు they may not respond, but afterwards వాళ్ళు ఫ్రీ అయినప్పుడు they definitely respond, and material and all, it's really good.
Coaching తీసుకునే ప్రక్రియలో పాఠాలు వింటూ వెళ్ళిపోతే అది కోచింగ్ అనేది కంప్లీట్ స్టూడెంట్కి కంప్లీట్ ఇది వచ్చిందని నేను అనుకోను. స్టూడెంట్ రోల్ ఏంటంటారు కోచింగ్ తీసుకునే సమయంలో?
ఎనీ కోచింగ్, ఏ కోచింగ్ ఇన్స్టిట్యూట్ అయినా
కేవలం క్లాస్ రూమ్ వినటంతో సరిపోదు కదా స్టూడెంట్ రోల్, అదే దాని గురించి.
ఏ కోచింగ్ అయినా కూడా, wherever you take coach coaching తీసుకున్నా కూడా probably it makes up around forty percent of your preparation, and మన ఎఫర్ట్స్ డెఫినెట్గా ఉండాలి. So what coaching institute does is your మీ ఎఫర్ట్ని కొంచెం స్ట్రీమ్ లైన్ చేస్తుంది అనమాట. మీ ప్లానింగ్ని స్ట్రీమ్ లైన్ చేస్తుంది. సో ఒక you know they give the guidance మనకి, సో ఎలా వెళ్ళాలి అని చెప్తుంది. అండ్ దాంతోపాటు మన ఎఫర్ట్ డెఫినెట్గా ఉండాలి. Student effort is to be is also is is prime primary aspect, and the then the మన ఎఫర్ట్ని ఒక స్ట్రీమ్ లైన్ చేసి పెడుతున్నాను coaching institutes.
For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.